సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ కోలుకుంటున్నాడని బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు. శ్రీతేజ్కు వైద్యులు మంచి వైద్యాన్ని అందిస్తున్నారని, కానీ కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని చెబుతున్నట్టు చెప్పారు. ఘటన జరిగిన రెండో రోజు నుంచే మీడియా నుంచి మంచి మద్దతు లభించిందని ఆయన వెల్లడించారు. అల్లు అర్జున్ సానుకూలంగా స్పందించడంతో కేసు వాపస్ తీసుకుంటానని చెప్పారని తెలిపారు. ఇప్పటి వరకు మైత్రి మూవీ క్రియేషన్స్ నుంచి 50 లక్షల రూపాయలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 25 లక్షల చెక్కులు అందించారని పేర్కొన్నారు. అల్లు అర్జున్ వైద్యం కోసం 10 లక్షలు పంపించినట్టు వివరించారు.
నిన్న మొన్నటి నుంచి కొంచెం కళ్ళు తెరిచి కొంచెం రెస్పాండ్ అనేది స్టార్ట్ కొంచెం అయింది. వెంటిలేటర్ సపోర్ట్ అనేది 48 అవర్స్ అయింది తీసేసి, సెల్ఫ్ ఆక్సిజన్తోనే కంటిన్యూ అవుతున్నాడు. ఇప్పుడు ఒక 4-5 డేస్ నుంచి బాడీ రెస్పాండ్ చేస్తున్నాడు. ఏదైనా ఇంజక్షన్ వేసేసి ఇక్కడ నొప్పి అయినట్టు స్పర్శ చూపిస్తున్నాడు. 2 డేస్ నుంచి కూడా ఐస్ ఓపెన్ చేసి సైడ్ అక్కడిక్కడ చూస్తున్నాడు, కానీ గుర్తుపట్టట్లేదు. డాక్టర్స్ ఏమంటున్నారంటే పక్క నుండి మీరు కొంచెం పిలిస్తే అట్లా ఏమైనా రెస్పాండ్ కావచ్చు అంటే నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఏం రెస్పాండ్ లేదు. అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న 50 lakhs అది ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ 25 lakhs check ఇచ్చారు. వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక 10 lakhs DD వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను.